టెక్నాలజీ ఎంతగానో అభివృద్ధి చెందింది. మన చేతిలో ఉన్న ఫోన్ కూడా 2G నుంచి 5Gకి మారింది. కానీ మన శరీరం మాత్రం ఇంకా stone age లోనే ఉంది. అందువల్లే ఈ BP, షుగర్ లాంటి అనేక రకాల అనారోగ్య సమస్యలు. మరి మారిన మన జీవనశైలి, మారని మన శరీరం ఈ అనారోగ్య సమస్యలకు ఎలా కారణమవుతున్నాయి? ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. మన చేతిలో ఉన్న ఫోన్ ప్రతి సంవత్సరం మారుతుంది. 2G నుంచి 5Gకి వచ్చేసాం. వాడే యాప్స్ మారాయి, మనం ఉండే ఇల్లు మారాయి, ఆఖరికి మనం వేసుకునే బట్టలు కూడా మారాయి. కానీ మన బాడీ ఉందే, అది మాత్రం 10,000 సంవత్సరాల క్రితం అడవిలో ఉన్న మనిషికి ఎలా ఉందో ఇప్పటికీ అలాగే ఉంది. ఇక్కడే మొదలైంది అసలు సమస్య. మన బాడీకి ఈ మోడర్న్ లైఫ్ అనేది చాలా కొత్త. మన పూర్వీకులు అడవిలో ఉండేవారు. వాళ్ళకి ఫుడ్ కావాలంటే కిలోమీటర్లు నడవాలి, రాత్రి సూర్యుడు వెళ్ళిపోగానే పడుకోవాలి. ఆ లైఫ్ స్టైల్కి తగినట్లుగానే మన లోపల ఉన్న హార్ట్, లివర్, కిడ్నీలు అన్నీ సెట్ అయి ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? నడవాల్సిన బాడీని కుర్చీలో కూర్చోబెడుతున్నాం. సూర్యుడు వెళ్ళిపోయాక కూడా లైట్లు వేసుకొని మొబైల్ ఫోన్లు చూస్తూ మేల్కొని ఉంటున్నాం. కష్టపడితే తప్ప దొరకని ఫుడ్ని ఇప్పుడు సోఫాలో కూర్చొని ఫోన్లో ఆర్డర్ చేసి తెప్పించుకొని తింటున్నాం. సింపుల్గా చెప్పాలంటే ఒక పాత మోడల్ కారులో సూపర్ ఫాస్ట్ రాకెట్ ఇంజిన్ పెడితే ఎలా ఉంటుంది, అలానే మన పాత బాడీలో ఈ 5G లైఫ్ని ఇరికిస్తున్నాం. అందుకే బాడీ అయోమయానికి గురైపోయి ఈ BP, షుగర్ లాంటి వాటి ద్వారా సిగ్నల్స్ ఇస్తుంది. మన పెద్దలు చెప్పిన ఆచారాలను మనం మూఢనమ్మకాలు అనుకుంటాం, కానీ అవన్నీ మన బాడీకి ఇచ్చే సర్వీసింగ్ లాంటివి. నేల మీద కూర్చోవటం ఏదో ఫ్యాషన్ కోసం కాదు, అది మన బాడీకి ఒక న్యాచురల్ ఎక్సర్సైజ్. కీళ్ళు తుప్పు పట్టకుండా ఉంటాయి. ఎండలో తిరగటం వలన బాడీకి డి విటమిన్ అందుతుంది. అదే ఏసీ రూములో కూర్చుంటే వస్తుందా? ఎండ తగిలితేనే మన బాడీకి ఇది పగలు అని అర్థమై రాత్రిపూట మంచి నిద్ర పడుతుంది. ఉపవాసం చేయటం దేవుడి కోసం మాత్రమే కాదు, లోపల ఉన్న మిషన్లకి కొంచెం రెస్ట్ ఇచ్చి క్లీన్ చేసుకోవడం అన్నమాట. అలా అని ఇప్పుడు అడవికి వెళ్ళి బ్రతకలేం కదా. మరి మన బాడీని ఎలా కాపాడుకోవాలి? దీనికోసం కనీసం ఒక అరగంట నడవండి. శరీరానికి ఇంకా నేను వేటగాడినే, నాకు నడక అవసరం అని గుర్తు చేయండి. పడుకోవటానికి ఒక గంట ముందు నుంచే మీ మొబైల్ ఫోన్ని పక్కన పెట్టేయండి. అన్ని రకాల స్క్రీన్స్ని ఆఫ్ చేయండి. అప్పుడు మీ మెదడుకి ప్రశాంతత దొరుకుతుంది. ప్రకృతితో టచ్లో ఉండండి. వారానికి ఒక్కరోజైనా పచ్చని చెట్ల మధ్యకి వెళ్ళండి, మట్టి మీద నడవండి. చివరిగా ఒక మాట, టెక్నాలజీ మన సౌకర్యం కోసం, మన జీవితం కోసం కాదు. 5G ఫోన్ని వాడండి, తప్పులేదు. కానీ మీ బాడీ మాత్రం Nature 1.0 అనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి. దాన్ని ప్రేమగా చూసుకోండి. అప్పుడే అది మిమ్మల్ని ఎక్కువ కాలం కాపాడగలుగుతుంది.
ఈ వీడియోలో చెప్పిన అంశాలు మీకు ఎలా అనిపించాయి? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవడం కోసం మన MANOBHISHTAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.